ఆ, అరే ఈ హాస్టల్ ఏంద్రో గిట్లయింది, పాతది బాగానే ఉండే. కొడుకు మరేమో ఇంట్లోనే ఉన్నాడు. నేను ఇంట్లో సరిగ్గా చేస్తా కొడుక మంచిగా చదువుకో బిడ్డ. నేను మళ్ళీ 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 చెప్తున్నా అన్న ఎట్లా చదువుకున్నాడు, ఇంట్లో ఎట్లా చదువుకుని పైకి వచ్చిండో నువ్వు అటు రావాల కొడుక, మంచిగా చదువుకో. పెద్ద పెద్ద వాళ్ళు ఇంట్లోనే ఉండరాట. ఆ, నేను ఇంట్లో సరిగ్గా చేస్తా. ఆ, సరిగ్గా చేసినాక నువ్వు మరి ఇక నువ్వు చేసుకొని ఎట్టయితే చేసి మరి ఇంట్లో నువ్వు బాగుపడి, నేను మొన్ననే పదో తరగతి అయిపోయింది నీది, బాగా బాగుపడి పెద్దోళ్ళు ఎట్లా చదువుకుంటో చూడు మరి ఇక నువ్వు చూసి వీళ్ళ లెక్క తయారు కావాలి కొడుక నువ్వు కూడా. అరే శేఖరు, ఓ శేఖరు శేఖరు, అరే ఓ కొడుకా, ఏడు శేఖరు?
నాయనా!
నా అరే ఏంది కొడుకా ఇది ఏంది గిట్లుంది ఏంద్రా?
ఓ నాయనా! ఎప్పుడు వచ్చినావే నువ్వు తాళం వేసిర్రు నాయన. క- కరోనా వచ్చినప్పుడు, సెకండ్ టైం కరోనా వచ్చినప్పుడు అందరినీ బయటికి వెళ్ళగొట్టిర్రే. ఇక్కడ ఎవరు లేరు, తాళాలు వేసిర్రు నాయన. ఎందుకు వచ్చినావే ఇక్కడ? నువ్వు కనీసం ఫోన్ కూడా చేయలేదు.
అరే తమ్ముని మరి సరిగ్గా ఇంట్లో చేర్పిద్దాని వచ్చిండ్రా. తమ్ముడేమో మరి మొన్ననే పదో తరగతి అయిపోయా, ఇగో పెట్టి తీసుకొని ఆ పుస్తకాలు తీసుకొని వచ్చిండ్రా నేను.
ఎందుకు వచ్చినావు నాయన? నా బతికే ఆగమాగం ఉన్నది, ఎట్లా బతకాలో ఏడు ఉండాలో అర్థమైతే లేదు. నేనే ఇది తాళం వేసిన తర్వాత పక్కకి ఎన్నో ఆ సందులో వందులో ఉండి చదువుకుంటున్నా. అందరు ఇక్కడ చదువుకున్న అందరు పైకి బయ- బయటపడి చదువుకొని ఉద్యోగాలలో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. నేను కూడా అట్లా అయిన తర్వాతనే ఊరుకొద్దాం అనుకున్నా, కానీ నువ్వు చెప్పబెట్టకుండా వచ్చినావేం నాయన?
అరే ఉద్యోగం చేస్తానని ప- నువ్వు నా కోచింగ్కి నేను పైసలు పంపిస్తాను కదరా.
పోతున్నా నాయన, నా చదువు అయిపోయింది, పీజీ అయిపోయింది, ఇప్పుడు నేను చదువు చదువు అయిపోయింది. ఇప్పుడు నేను కోచింగ్ తీసుకొని స్థిరపడాలి, ఒక ఉద్యోగం రావాలి. తర్వాత నేను ఊర్లో ఏ ముఖం పెట్టుకొని రావాలి ఉద్యోగం లేకుండా. అందుకనే నేను ఇక్కడ తలదాచుకుంటున్నాను, దొంగతనంగా తల తలదాచుకుంటున్నా.
మరి
ఈ అధికారులకు ఎవరికైనా తెలిస్తే కూడా మమ్మల్ని పట్టుకపోతారు నాయన. నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ, తొందర పో.
ఓ కొడుక ఇట్లయితే ఎట్రా మరి? ఓ అమ్మ, గీ పెద్ద సార్లు ఎవరు వీళ్ళు వీళ్ళు ఎవర్రా?
ఓ ఓ నాయనా,
మరి ఈడికొచ్చింది ఏంది నీతోటి ఉండి వీళ్ళందరూ ఎవరు వీళ్ళు?
వీళ్ళందరూ కూడా పై పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, సార్లు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆయనలో చదువుకొని పెద్ద పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు నాయన.
ఓ నాయన, మరి ఎట్రా అయ్యా దండం పెడతా సారు, జర మా నా కొడుకుని మీరే ఎట్టన చేసి, పెద్ద కొడుకు అంటే ఇంట్లో వచ్చిండు, నాకేం చదువు రాదు, ఇంట్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారట. జర ఏంది?
నాయనా, ఇందులో మోత్కుపల్లి నరసింహులు సారు, అట్లాగే భట్టి విక్రమార్క సారు, మల్లు రవి గారు, అట్లాగే ఇప్పుడే ఉన్నటువంటి భట్టి విక్రమార్క సారు కూడా ఇక్కడ ఇక్కడ చదువుకున్న పోయి- పోయినటువంటి సారు కాశీం సార్ కానీ, అద్దంకి దయాకర్ సార్ కానీ, ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్ ఎంతో మంది కూడా రా- సెంట్రల్ గవర్నమెంట్లో కూడా స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు నాయన. వాళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకొని పోయిన వాళ్ళే నాయన. అందుకనే వాళ్ళు కూడా ఇక్కడ మా హాస్టల్ కోసం, మన మన మనలాంటి పేదల కోసం ఈ హాస్టల్ తెరిపియాలంటేనే ఇక్కడికి వచ్చిర్రు నాయన.
మోత్కుపల్లి నరసింహులు కూడా ఇళ్ళనే ఉన్నాడా?
ఇళ్ళనే ఉన్నాడు నాయన.
భట్టి విక్రమార్క కూడా ఇళ్ళనే ఉన్నాడా మల్లు రవి కూడా ఇళ్ళనే ఉన్నాడా ఓ అమ్మో ఆర్కెస్ట్రా సార్ కూడా ఇళ్ళనే ఉన్నాడా ఇంత పెద్ద పెద్ద ఆఫీసర్లు ఇంట్లో అయినారు.
ఇళ్ళనే. ఆ. ఆర్ కృష్ణ సార్ కూడా ఇళ్ళనే.
అయ్యా కలెక్టర్ సారు, మీరు కలెక్టర్ నీ కాలు మొక్తా అయ్యా. మా అయ్యా ఇగో నా చిన్న కొడుకు వీడు భయపడుతున్నాడు, నీ కాలు మొక్తాను ఆయన అయ్యా మీరు జర నా కొడుకుని ఎట్లైనా చేసి అంత పెద్దోళ్ళు కావాలంటే నేను చెప్తున్నా, నా కొడుకును కూడా గిల్ల చేయరి.
నాయన నాయన నాయన
ఇక మరి తమ్మి మా అయ్యా మరి మీ నా కొ- మరి ఉంచనా తీసుకుపోను నారాయణని?
వద్దు నాయన, మనలాంటి వాళ్ళు ఈడ ఉండలేం తాళాలు వేసిర్రు మళ్ళీ మనకు కూలినాలే దిక్కు మనం చదువుకున్నామా అయిపోయినామా చూడు నాయన తాళం కూడా వేసిర్రు మనం మళ్ళీ ఊర్లోకి పోవాలి స- చదువుకోవద్దు.
ఓ కొడుకా. ఎట్రా మరి?
కూలి పనే మనకు దిక్కు నాయన. మనం తమ్ముని తోలుకొని ఇంటికో నాయనా, నువ్వు ఎందుకు వచ్చినావు నాయనా నువ్వు?
సరే తాళం జర జ-
అంకుల్ ఓపెన్ చేపిస్తుంది.
సరే నా- దా- మరి ఓపెన్ అయినాకనే ఎట్లన్నా చేసి ఇక తీసుకొని వస్తా తమ్మి అయ్యా.
ఏలే తమ్ముడు ఏం లేదు ఏం లేదు ఇక్కడ రావే, ఇక్కడ రండి, ఇక్కడ రండి. మీరు ధైర్యంగా ఉండండి.
అన్నా
అయ్యా.
ఏమీ కాదు.
అయ్యా.
అన్నా.
ఒక నాలుగు సంవత్సరాలు ఈ హాస్టల్ క్లోజ్ చేసిండ్రు.
అయ్యా.
ఇప్పుడు హాస్టల్ చదువుకున్న విద్యార్థులు అందరము ఆ ఉద్యోగస్తులము తర్వాత రాజకీయ నాయకులు అందరం కలిసి కలుద్దాం
అయ్యా.
అన్నా అన్నా
ఆఫీసర్ని కలుద్దాం కమిషనర్ని కలుద్దాం
అయ్యా.
అన్నా.
అయ్యా.
డీడీని కలుద్దాం అందరం ఏకం చేసి మళ్ళీ హాస్టల్ ఓపెన్ చేయించే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటా ఉన్నాము.
అన్నా.
ఒక సంగమేశ్వర అన్న అడ్వకేట్ అయినా ఆయన ప్రెసిడెంట్
అయ్యా అయ్యా, దండం అయ్యా. మాయా.
అన్నా.
దాదాపు తమ్ముడు కూడా అడ్వకేట్ అందరం అందరం ఉన్నాం ఇక్కడ
బాంచన్ కాలు మొక్తా ఎట్లన్నా చెప్పి పెద్దోళ్ళు మీరు బాంచన్ కాలు మొక్తా ఎట్లన్నా నా కొడుకుని జర మీ అంత పెద్దోడు కావాలి నా కొడుకు కూడా.
అందరం కలుద్దాం అందరం కలిసి దీన్ని ఓపెన్ చేయించేంత వరకు మనం అందరం కలిసి కలిసికట్టుగా పోరాడదాం, హాస్టల్ ఓపెన్ చేయించుకుందాం.
ఇక మరి కొడుక ఇక పోదాంపా మరి ఏం చేస్తాం ఇక ఇక ఊరికి పోతున్నాం, మళ్ళీ వస్తాం కొడుక
ఆ, ఓపెన్
నాయనా.
రెండు నెలలకు తీరకపోతే మీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నేనేదో రైతుని ఊరని గోసి కానీ గొంగడు కానీ అనుకున్నారు, మళ్ళగిన చేయకుంటే మా రైతుని తీసుకొచ్చి ఒక్కొక్కరిని బద్దలు బాసింగాలు కట్టేసే చెప్తున్నా నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా కొడుకు నాకు నా కా- నా కడుపు ఆకలి తెలుసు. మీరేమో పది పది ఏళ్ళు ఇండ్లు ఇండ్లు ఉండరాట, నా కొడుకు చదువుకోవద్దా? ఉంటావరో వచ్చినాకనే మరి నువ్వు?
నాకు కూడా ఉండాలనే ఉంది నాన్న, కానీ దీని పరిస్థితి ఇప్పుడు ఎవరు చూసుకునేటోళ్ళు లేరు కదా నాన్న.
తమ్ముడు అన్నవాళ్ళు చెప్తున్నారు చేస్తా అంటున్నారు కదా అన్నవాళ్ళు, మనకు సపోర్ట్ చేస్తా అంటున్నారు తెరిపిస్తా
ఇగో అన్నలు ఉన్నారా అన్నలు ఉన్నారు.
ఓపెన్ చేయాలి కాచూడు హాస్టల్ని వెంటనే ఓపెన్ చేయాలి కాచూడు హాస్టల్ని వెంటనే రీ ఓపెన్ చేయాలి కాచూడు హాస్టల్ని వెంటనే పోరాడదాం కాచూడు హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు పోరాడదాం కాచూడు హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు
అంటున్నారు. ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి. పోరాడతాం పోరాడతాం
పోరాడదాం పోరాడదాం
పోరాడతాం
పోరాడదాం కాచూడు హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు
పోరాడదాం పోరాడదాం
పోరాడతాం పోరాడతాం
వడ్డిలాలి కాచూడు హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత
వర్దిల్లాలి వర్దిల్లాలి
వర్దిల్లాలి వర్దిల్లాలి
వడ్డిలాలి కాచూడు హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వర్దిల్లాలి వర్దిల్లాలి.
ఇక ఇ- ఇక రారా పోదాం, ఇక అన్నలు ఓపెన్ చేపిస్తారు కానీ ఇక పోదాం రా కొడుక భద్రం కొడుక ఇగో నీ కోసం పైసలు తెచ్చిండ్రా మర్చిపోయినా ఈ పైసలు తీసుకొని ఎట్టైనా చదువుకో కొడుక భద్రంగా ఆ?
జోహార్ జోహార్. నాయనా జాగ్రత్త నాయనా. సరే నాయనా. సరే నాయనా నువ్వు బాధపడకే నువ్వు బాధపడకు నాయనా ఏం కాదు నాయనా ఓపెన్ అవుతుందంట నాయనా
ఇక మరి కొడుక ఏం చేద్దాం కొడుక భద్రం కొడుక మంచిగా చదువుకోరా నువ్వన్నా తొందరగా ఉద్యోగం తెచ్చుకో బిడ్డ. ఆ?
సరే నాయనా నాయనా నువ్వు ధైర్యంగా ఉండే నువ్వు ధైర్యంగా ఉండే మంచిగా ఉండి నాయనా జాగ్రత్తనే.
మంచిది నాయన మంచిది నాయన మంచిది మంచిది బిడ్డ నేను వెళ్ళొస్తా నాయన మంచిది నాయన.